ముహూర్తం అయిపోయినాక తాళి కట్టేస్తాడా?
5 minutes just.
నన్ను పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. చూడండి, పెళ్లి కళ వచ్చేసింది కదా.
సత్యభామలా ఉన్నావు.
నుదుట తిలకం దిద్దుకొని
మొత్తం ఇట్లా ఉంటాయి ద్రాక్ష పండ్లలా. అన్నయ్య రెడీ అయ్యిండట్నా మరి?
రెడీ అవుతున్నాడు, తనని వదిలేసి వచ్చా నేను.
నేను అంటున్నా ఇప్పుడు ఇదే పైకి
ఒకవేళ పెళ్ళిలో నిద్ర వస్తే
కన్నయ్య అదృష్టవంతుడు అందానికి.
అందమట ఎన్నెలమ్మ ఎన్నెలాంటి మనసు నీదమ్మ.
ఓ పట్టు చీరలు కట్టి పసుపు గంధాల నెట్టి.
Guys, welcome to our channel. నేను మీ sircillapillasnehasharma. So ఈరోజు ఒక స్పెషల్ డే ఉంది, ఏంటనుకుంటున్నారా? వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే ఆ ట్విస్ట్ అర్థమైపోతుంది. సో తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. సో నన్ను పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. చూడండి, పెళ్లి కళ వచ్చేసింది కదా. సో ఒక ఆర్ఆర్ వేసుకోండి. చూడండి, పెళ్లి కళ వచ్చేసింది కదా. సో ఇప్పుడైతే నేను పార్లర్కి వచ్చిన, నన్ను చాలా అందంగా రెడీ చేయడానికి మా సుప్పి ఉంది అండ్ మా శ్రవంత్ ఉంది, టీం అంతా ఉన్నారు. సో నేను ఎలా రెడీ అవుతున్నాను, నాకు పెళ్ళి అవుతుంది అంతా లాస్ట్ వరకు చూడండి. ఒక పెద్ద ట్విస్ట్ ఉంది, అది మీకు లాస్ట్ వరకు చూస్తేనే అర్థమైపోతుంది. చలో చూసేయండి. సో నన్ను ఈరోజు మేకప్లో అందంగా చూపించేది వీళ్ళే. సో వీళ్ళ మాటల్లో వినేద్దాం.
Hi everyone, this is Mom's Herbal Beauty Parlour.
So నన్ను అందంగా చూపిస్తాం, చూసేయండి. ఇప్పుడు ఈ లుక్ ఉంది కదా, తర్వాత ఇంకా అందంగా చేస్తారు నన్ను మేకప్ లుక్. చలో చూసేద్దాం.
మొత్తం ఇట్లా ఉంటాయి ద్రాక్ష పండ్లలా.
లిప్స్ షేప్ ఎట్లుంది ఆ రకంగా ఏం చెప్తావు మరి?
అవి ద్రాక్ష పండ్లు.
అందాల పెదవుల్లో రెడ్ కలరే ఎందుకు?
సత్యభామలా ఉన్నావు.
సో ఆడపిల్లకి బొట్టే అందం. ఎలా ఉన్నానో నాకు తెలీదు, ఫినిషింగ్ మీరు చెప్పాలి.
మహారాణి పారాని పాదాలకే నాడు మన్ను అంటనీయక.
నువ్వు ఎలాగో బాగుంటావు. ఇందులో ఇంకా
వేసింది
అబ్బో.
తిలకం ఏం కాదు.
గుర్తొచ్చింది. అందం చందం.
స్టిక్కర్ స్ట్రైట్గా ఉందా? పైకి పెట్టకపోయినా పాపడ బిల్ల కిందికి వస్తుంది చూడు. ఏమైందా?
పండు వెన్నెలలు పసితనాలు పరువాల వెల్లువలు కలిపి నిన్ను మలిచాడు ఏమో బ్రహ్మ.
రైటేనా?
లెఫ్ట్. తెలియట్లేదా?
బుక్క చుక్క పెట్టుకొని.
నీకు చిన్న పెట్టి ఎందుకు?
అంటే నేను చిన్నగా ఉన్నా కదా. సో ఎలా ఉంది కామెంట్ చేయండి. పెళ్ళికి టైం అవుతుంది, ఎంతసేపు చేస్తారు?
ఓకే ఓకే, ఒక జస్ట్ 10 మినిట్స్.
అన్నయ్య రెడీ అయ్యిండట్నా మరి?
రెడీ అవుతున్నాడు, తనని వదిలేసి వచ్చా నేను. తన ఫోటో కూడా పెడతా, తన లుక్ మా వాడి లుక్ కూడా ఎలా రెడీ అయ్యాడో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. త్వరగా అవనివ్వండి, నాకు మ్యారేజ్కి టైం అయిపోతుంది.
Okay okay,
ముహూర్తం అయిపోయినాక తాళి కట్టేస్తాడా?
5 minutes just.
యాక్చువల్గా నాది ఈవినింగ్ మ్యారేజ్, సో ఇప్పుడు 1 అవుతుంది. ఇప్పటి నుండి రెడీ అవుతున్నాను నేను, ఎందుకంటే మధ్యలో రెడీ అయ్యాక రీల్స్ చేయాలి, ఫొటోస్ దిగాలి, హడావిడి ఉంటుంది కాబట్టి నేను త్వరగా రెడీ అవుతున్నాను. చాలా త్వరగానే రెడీ చేశారు. నాకు లెంత్ రావాలి కదా అందుకే చూపిస్తున్నా మీకు. నాకు లెంత్ రావాలి కదా అందుకే చూపిస్తున్నా.
సరిపోయారు ఇద్దరూను.
వచ్చిందమ్మా వచ్చిందమ్మా.
వచ్చిందమ్మ వచ్చిందమ్మ ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ.
బాడీ బ్యాక్ లో పచ్చ పొట్టే ఎందుకు?
నువ్వు పక్కకొస్తే పచ్చ జెండా ఊపేటందుకు.
వస్తుంది ఇది. ఇదే మంచిగా.
పైకి నా బొట్టుకు దీనికి గ్యాప్ ఉంటే నాకు అందంగా కనిపిస్తుంది.
డైరెక్ట్ ఇది
ఆలయం ఆమె నెమ్మది.
కామెంట్స్ చెప్తే నేను దానికి రిప్లై ఇస్తాను.
నో కామెంట్స్. చూడు, ఇది చూడు, ఇందులో పెట్టి దీనికి ఓపెన్ చేసి
ఒకవేళ పెళ్ళిలో నిద్ర వస్తే పండుకోవాలి.
ఇదే పైకి అదే
నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా సీరియస్ మ్యాటర్.
ఇట్లా అనాలి.
అది పెడదాం, ఇది పెడదాం. అదే నేను అదే కట్టాలి.
నేను అస్సలు పడుకోను, ఎందుకంటే నాకు లైఫ్లో ఒక్కసారే కదా ఫుల్ ఫోటోలు దిగాలి.
పెట్టు పెట్టు.
కరెక్టే కదమ్మా?
ఓమింది ఒక ఈత.
ఫస్ట్ టైం నేను ఇంత హెవీ ముక్కు పుడక పెట్టుకోవడం.
మేము పోయిపోతున్నాం, మేము పోయిపోతున్నాం, మేము పోయిపోతున్నాం.
మీ బుయ్యి ఈడ పడుతుంది, ఈడ పడుతుంది. ఎలా ఉన్నాను? అండ్ కోపంగా ఉన్నారు కదా నా మీద. సో మ్యారేజ్ ముందే చెప్పలేదు అక్క, చెప్పుంటే వస్తామని. సో అనుకోకుండా అలా అయిపోయింది, ఏమనుకోకండి. కొన్ని సిచ్యువేషన్స్ అలా సడన్గా ఓకే అయిపోయింది. సో ఎలా ఉన్నాను? బుట్ట బొమ్మ, బుట్ట బొమ్మ.
బుట్ట బొమ్మ, బుట్ట బొమ్మ, నన్ను చుట్టుకుంటివే.
ఇక్కడ.
సో ఇది నా బ్రైడ్ లుక్. సో ఫైనల్గా నా లుక్ ఇది.
పెళ్లి కూతురు వస్తావురో, నువ్వు యాడంగా వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తాను.
ఫస్ట్ నా లుక్ చూసేయండి. ఫైనల్గా అయిపోయింది. ఇంకా కొన్ని ఫొటోస్ దిగుదామని మా శేఖర్ అన్న వచ్చిండు. మళ్ళీ ఫుల్ హడావిడి ఉంటుంది కదా. మా కన్నయ్యని కూడా ఎట్లా రెడీ అయ్యాడో అంత చూపిస్తాను. మొత్తం ఫైనల్గా నా రీల్స్ అన్ని ఇన్స్టాలో అప్లోడ్ చేసేస్తా, చూసేయండి. ఇన్స్టా ఐడి తెలుసు కదా, స్నేహ శర్మ దామెర. ఇన్స్టా ఐడి తెలుసు కదా, Sneha Sharma Damera. Okay, full pics reels దిగేసి అలసిపోయిన తర్వాత పెళ్ళి. మెమరబుల్ డే కాబట్టి, సో ఈ మెమొరీస్ ఉండాలి కాబట్టి ఆ మెమొరీస్ ఎలా ఉండాలి, ఫొటోస్ రూపంలో. సో అందుకే చాలా ఫోటో
పట్టు చీరలు కట్టి పసుపు గంధాల నెట్టి పాదాలు కదిపి వస్తది.
కోపం నీకొద్దమ్మా, నవ్వేసేయో బొమ్మ, నా చూపే నీ కోసం.
మీ కన్నయ్య అదృష్టం.
నేరేడు పళ్ళు నీ నీలాల కళ్ళు.
సో చూసారు కదా.
అందంగా బ్రైడ్ లుక్ ఎలా ఉంది కామెంట్ చేయండి. అండ్ ఇంత అందంగా రెడీ చేసింది ఎవరో తెలుసా మీకు? మరీ మరీ చెప్పాలా? Mom's herbal beauty parlour. So ఎక్కడ అనుకుంటున్నారు? మన సిరిసిల్లాలోనే గాంధీనగర్ గాంధీ చౌక్ అందరికి తెలుసు కదా, వాసవి డ్రెస్సెస్, దాని పక్కనే మామ్స్ హెర్బల్ బ్యూటీ పార్లర్ ఉంటుంది.
జుట్టు కొంచెం పైకి.
సో వచ్చేసేయండి, నాలాగా బ్రైడ్ మేకప్ లుక్తో కనిపించేయండి. సో ఇంత బ్రైడల్ లుక్ ఎందుకు అనుకుంటున్నారు? నిజంగానే పెళ్ళి అనుకున్నారా ఏంటి కొంపదీసి? ఏంటండి మీకు చెప్పకుండా నా సబ్స్క్రైబర్స్కి చెప్పకుండా పెళ్లి చేసుకుంటానా? అలా ఎలా అనుకుంటారు మీరు? సో ఏంటంటే వీళ్ళు ట్రైనర్స్కి ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక్కొక్క స్కిన్ టోన్కి ఒక్కొక్క మేకప్ ఉంటుంది కదా. సో వీళ్ళకి ఆల్రెడీ ట్రై చేశారు. సో నా స్కిన్ టోన్కి నా మేకప్ లుక్ వేసి ట్రైనర్స్కి training, so makeup training, makeup class తీసుకున్నారు.
class.
ట్రైనింగ్ వాళ్ళకి మేకప్ ఎలా వేయాలి ఏంటి అని. సో నన్ను బ్రైడల్ లుక్లో రెడీ చేసి తీశారు. సో అంతే, ఇదే ట్విస్ట్ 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 అన్నాను కదా మార్నింగ్ నుండి. సో నా పెళ్ళి లేదు ఏం లేదు,
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
సో నా పెళ్ళి లేదు ఏం లేదు, అవుతుంది ఇయర్ ఎండింగ్ వరకు పెళ్ళి అవుతుంది. సో అప్పటి వరకు ప్లీజ్ కోప్పడకండి, సస్పెన్స్ పెట్టా కదా. సో ఇంత మంచి బ్రైడల్ లుక్ నన్ను చూడగానే బుట్ట బొమ్మలా ఉన్నాను కదా. సో ఈ బుట్ట బొమ్మలా రెడీ అవ్వాలంటే వీళ్ళని ఫాలో అయిపోండి. And Insta ID Mom's Herbal Beauty Parlour. So ఈ సస్పెన్స్ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే please do like, share and subscribe to Sircilla Pilla. Thank you so much.